పట్టణ శివారు శ్రీ సాయి ఆశ్రయ వృద్ధాశ్రమం పక్కన గల వనంలో పెన్షనర్ అసోసియేషన్ తుని వారి ఆధ్వర్యంలో కార్తీక మహోత్సవం మరియు సర్వసభ్య సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం మొదటగా కార్తీక దామోదర దాత్రి పూజ, సర్వసభ్య సమావేశం ప్రధాన కార్యదర్శి శ్రీ విఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ నేతృత్వంలో అధ్యక్షులు ఎం త్రిమూర్తులు అధ్యక్షతన జిల్లా ఉపాధ్యక్షులుగా రవశ్రీ పి మాధవరావు, గౌరవ అతిథి ముఖ్య అతిథిగా రిటైర్డ్ ఏఎస్పీ శ్రీ బిడివివి ప్రసాద్ బలరామరాజులు హాజరయ్యారు. అధ్యక్షులు మాట్లాడుతూ గౌరవ పెన్షన్ సంబంధించినటువంటి సమస్యల గురించి చర్చించారు. అనంతరం శ్రీ మాధవరావు, ఆర్థిక కార్యదర్శి జి కృష్ణ రాష్ట్ర జిల్లా స్థాయిలో ఉన్న సమస్యలు వాటి అంశాలని గురించి విశదీకరించారు. అనంతరం నివేదిక అందించగా కార్యదర్శి ఆంజనేయ ప్రసాద్ మరియు కె శ్రీరామ్ శర్మ, నాగభూషణం, శేషగిరి ఇతర సభ్యులచే వినోద వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజేతలైన విజేతలకు బహుమతి ప్రదానం గౌరవ అతిథులచే బహుకరించడం జరిగింది. శ్రీమతి అండ్ శ్రీ డివివి ప్రసాద్ గారి సౌజన్యంతో విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పెన్షనర్స్ కార్యవర్గ సభ్యులు, పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు కుటుంబ సమేతంగా హనుమ మహోత్సవ కార్యక్రమానికి వేచేసి వారి ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం చక్కగా చేసిన ప్రతి ఒక్కరికి శ్రీరామ్ శర్మ గారు వందన సమర్పణ చేసి జనగణమనతో కార్యక్రమం ముగిసింది.
ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయ ధూపాగ్రాపయామి. దీపాన్ని నమస్కారం పెట్టుకోండి. అక్కడ కూర్చోండి, అలా కూర్చోండి.
ఇక్కడ కూర్చోబెట్టండి వాళ్ళు.
మూడు అక్షతలు తీసుకోండి.
అక్షంతలు తీసుకోండి.
గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూలజ షోడశైతానామాని ఎప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిపేత సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య జాయతే. శ్రీ మహాగణాధిపతయే వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అక్కడ పునరాచమ్య ఆచమ్య కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ, గోవిందాయ నమః, విష్ణువాయ నమః, సోదరాయ త్రివిక్రమాయ వామనాయ శ్రీధరాయ నమః, ఋషికేశాయ పద్మనాభాయ దామోదరాయ సంకృష్ణాయ వాసుదేవాయ ప్రజ్ఞాయ పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నాసిమాయ వక్తాయ గాత్రాయ ఉపేంద్రాయ నరేణ శ్రీకృష్ణాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ మాట అందరూ కూడా మేము మళ్ళీ సంకల్పం చెప్పాం కాబట్టి మీరందరూ కూడా గోత్రనామాలు చెప్పండి.
సూర్యనారాయణ
అనుగ్రహ ఇవాళ భానువారం. సూర్యనారాయణమూర్తి అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ పూజాం కరిష్యే.
మన గౌరవ సభ్యులు శ్రీ బిడివి ప్రసాద్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంది పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున. అదేవిధంగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మీరందరూ వచ్చి దిగ్విజయం చేసినందుకు వీరందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన అధ్యక్షులు డైనమిక్ ఎం త్రిమూర్తులు గారిని, మలిపెద్ది త్రిమూర్తులు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తుంది పెన్షనర్స్ అసోసియేషన్. అదేవిధంగా మరి మన ఈ సంఘాన్ని ఒక స్థాయికి తీసుకెళ్లి సంఘం యొక్క ప్రతిష్టని ఇనుమడింపజేసి సంఘానికంటూ ఒక బలాన్ని చేకూర్చి నేనున్నాను అంటూ ఎంతో సేవలు చేసినటువంటి మహనీయులు, గౌరవనీయులు మన పిండిప్రోలు మాధవరావు గారు, గౌరవ అధ్యక్షులు వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మీరందరూ కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం చెప్తే మనం అదే వారికి ఇచ్చేటువంటి గొప్ప వరం. వారు మరింతగా సేవ చేయడానికి ఆస్కారం ఉంటుంది. భగవంతుడు మనకి చేతులు ఇచ్చాడు కాబట్టి జస్ట్ మనం డబ్బులేమి ఇవ్వక్కర్లేదు, కరతాళ ధ్వనులతో వాళ్ళని ప్రోత్సహించాం. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి పెన్షనర్స్ అసోసియేషన్కి ఆర్థిక పరిపుష్టి కావాలంటే ఆర్థిక కార్యదర్శి గారి యొక్క నైపుణ్యము, అదేవిధంగా ఆయన యొక్క ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత చాలా అవసరం. మరి అటువంటి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి, మహోన్నత వ్యక్తిత్వం కలిగినటువంటి మహనీయుడేనే అంటాను నేను. యాక్చువల్గా చెప్పాలంటే ప్రతి రూపాయికి రూపాయి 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 ఖర్చు వారు అయినటువంటి మన శ్రీ గుండ్ర శ్రీకృష్ణ గారిని, ఆర్థిక కార్యదర్శి వారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నారు. మరి అదే.
అనక.